రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను లాస్ట్ వీక్లో ఒక ర్యాపిడో రైడ్ వేసాను. నున్న నుంచి అశోక ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి తాడేపల్లి డీమార్ట్కి. నాకేమో 355 రూపాయలు చూపించింది. మీకు లైవ్లో చెక్ చేసి చూపిస్తున్నా చూడండి. ఈ బుకింగ్ నేను దింపిన తర్వాత రైడ్ ఎండ్ చేస్తే 293 రూపాయలు వచ్చింది. కస్టమర్నేమో అడుగుదామంటేనే బుక్ చేసింది ఒకళ్ళు, ఎక్కింది ఒకళ్ళు, అందుకే నేను అడగలేకపోయా. అదిగో చూడండి, 347 రూపాయలు చూపిస్తుంది. ఇందులో తగ్గించి చూడండి ఎంత తగ్గించారంటే 60 రూపాయలు తగ్గించుకునే ఆప్షన్ ఉంది. అది కూడా కాకుండా ఇంకా మళ్ళీ అమౌంట్ టైప్ చేసి 293 రూపాయలు అని పెట్టారనమాట. చూసారు కదా, ఈ రకంగా డ్రైవర్ని మోసం చేస్తున్నాడు కంపెనీ వాడు. అసలు తగ్గించుకునే ఆప్షన్ ఎందుకు ఇవ్వాలి? అదేమంటే బుకింగ్ తీసుకోడు అంటాడు. బుకింగ్ ఎందుకు తీసుకోదు? బుకింగ్ బాగానే నేను వచ్చాను కదా బుకింగ్, అది మీకు స్క్రీన్ షాట్ కూడా తీసి చూపిస్తాను. ఇప్పుడు ర్యాపిడో ఆఫీస్ కూడా ఫోన్ చేస్తే ఆయన ఏం మాట్లాడిందో వాయిస్ రికార్డ్ చేశాను, కాల్ రికార్డు వినిపిస్తా చూడండి. నిన్న కూడా ఒక రైడ్ వేస్తే 20 రూపాయలు తగ్గించుకునే ఆప్షన్ ఇచ్చాడు. రేటు కార్డు ఇస్తున్నాడు కానీ అది కిలోమీటర్ ఎంత అని మెన్షన్ చేయట్లేదు, ఎవరు కేసు పెడతారని చెప్పేసి. అమాయకులు ఎవరంటే మేమే కదా, అమాయకులు ఆటో డ్రైవర్లు వీళ్ళకి ఏం తెలియదులే, ఇష్టం వచ్చినట్టుగా చేసేయచ్చు అని చెప్పేసి మా జీవితాలతో ఆడుకుంటున్నారన్నమాట. ఇప్పుడు ర్యాపిడో కస్టమరు ఇదిగో చూడండి ఫ్రెండ్స్, 293 రూపాయలు అశోక ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి తాడేపల్లి డీమార్ట్ దగ్గర 293 రూపాయలు. అంటే దగ్గర దగ్గర ఈ యొక్క 47 రూపాయలు, ఈ యొక్క 7 రూపాయలు, 56 రూపాయలు, 57 రూపాయలు దగ్గర దగ్గర లాస్. ఒక బుకింగ్లో ఇంతంత లాస్ అంటే ఎంత మోసం చూడండి. సార్ గోపిని మాట్లాడుతున్నాను సార్, బాగున్నారా
చెప్పండి. బాగున్నాను, బాగున్నాను. చెప్పండండి.
సార్? ఇది ర్యాపిడోలో అది తగ్గించుకునే ఆప్షన్ తీసేసామని చెప్పాం కదా సార్.
ఏమైందండి?
సార్ నేను మొన్న ఒక 1 వీక్ బ్యాక్ నున్న నుంచి అశోక ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి తాడేపల్లి డీమార్ట్ దగ్గరికి డ్రాప్ చేశాను. 293 రూపాయలు వచ్చింది సార్. అదే నేను యాప్లో చెక్ చేస్తే 345 రూపాయలు, 355 రూపాయలు చూపించింది.
అవునా?
మీరేమో తక్కువ అమౌంట్ పెడితే ఈ రైడ్ తీసుకోవట్లేదండి అని అన్నారు.
లేదు, వెళ్ళట్లేదు, నిజంగానే వెళ్ళట్లేదు అది.
సార్ నేను డ్రాప్ చేశాను సార్, మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టమన్నా పెడతాను మీకు.
అదే నేను ఒకసారి చెక్ చేస్తాను.
నిన్న కూడా తాడేపల్లి నుంచి అయాన్ డిజిటల్ కానూరు ఎగ్జామ్ సెంటర్ దగ్గర చెప్తే వాళ్ళు 20 రూపాయలు తగ్గించి పెట్టారు.
ఈ నెంబర్కి వాట్సాప్లో ఒకసారి మీ మొబైల్ నెంబర్ పెట్టి ఆర్డర్ ఐడి స్క్రీన్షాట్ పంపించండి. నేను ఒకసారి టెక్ టీమ్తో మాట్లాడతాను. ఒకవేళ అదేమన్నా డిఫాల్ట్గా ఏమన్నా ఎనేబుల్ అయిందేమో అని చెక్ చేపిస్తాను నేను. ప్రజెంట్ అయితే అసలు వెళ్ళట్లేదు, తగ్గించి మీకు.
తీసుకుంటాను సార్, మా వాళ్ళందరూ కూడా ఫేస్ చేస్తున్నారు సార్, 20-30 రూపాయలు ఫేస్ చేస్తున్నారు.
అదే నేను మాట్లాడతానండి, నేను మాట్లాడతాను, ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా?
ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు కిలోమీటర్ ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ చేశాను అన్నది అది డీటెయిల్స్ రావట్లేదు సార్ అసలుకి.
అవునా? అదొకసారి కూడా నేను మాట్లాడతానండి ఒకసారి. నాకు అదొకసారి ఆర్డర్ ఐడి స్క్రీన్షాట్ పంపించండి ఫస్ట్, నేను మాట్లాడి మీకు ఫోన్ చేస్తాను.
ఓకే, ఈ తగ్గించుకునే ఆప్షన్ దయచేసి మీకు దండం పెడతా తీసేయండి సార్.
<laughs> నేను మాట్లాడతానండి, మాట్లాడి చేపిస్తాను.
మా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అసలుకి. ఈ ఆటోలు పెరిగిపడడం వల్ల, ర్యాపిడో బైకుల వల్ల మాకు తెలియదు కానీ రోజు రోజు మా పరిస్థితి ఆటోలు ఫైనాన్స్లు గొప్ప చెప్పే స్థితికి వచ్చేస్తుంది. మా పరిస్థితి అంత దారుణంగా ఉంది.
నేను చేపిస్తానండి, ఒకసారి పెట్టండి.
అసలుకే కిరాయిలు అనుకుంటే కనుక ఈ రకంగా చేస్తే మాకు ఎలా సార్ అసలుకి?
నేను చేపిస్తానండి, ఒకసారి నాకు ఆ స్క్రీన్షాట్ పెట్టండి. అదైతే అవ్వట్లేదని నాకు తెలుసు, ఒకవేళ అవుతుంది అని నాకు అనిపిస్తే అదే అంటున్నా, నాకు ఒకసారి అది పెట్టండి, నేను టెక్ టీమ్కి మెయిల్ పెట్టి ఒకవేళ ఆన్లో ఏమన్నా ఉంటే కనుక నేను తీపిచ్చేస్తాను వెంటనే.
అవుతుంది సార్, నేను కంప్లీట్ చేశాను కదా, మీకు పెడతాను చూడండి. Okay okay sir,
ఓకేనా?
okay okay sir.
Okay.
చూశారు కదండి, ర్యాపిడోలో కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తేనేమో ఫోన్ కలవదు, కలిసినా వాళ్ళు ఏ ప్రాబ్లం సాల్వ్ చేయరు. ఇక్కడ Vijayawada లో ఆఫీస్ ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తేనేమో మేము చేస్తామండి అని చెప్తారు కానీ ఏమీ చేయరు. మనం ఫోన్ చేసి మాట్లాడి మన టైం వేస్ట్, మన నోరు నొప్పి తప్ప ఎటువంటి ఉపయోగం లేదనమాట. అలా ఉంది పరిస్థితి. మీరే ఆడియో విన్నారు కదా, మరి ప్రాబ్లం సాల్వ్ చేస్తారో లేదో మీకు మళ్ళీ తెలియజేస్తాను. పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు టైం దగ్గర దగ్గర 1 గంట వస్తుంది, అయినా కూడా మొహమాటానికి కూడా ఒక్క బుకింగ్ అంటే కూడా ఒక్కటి కూడా మోగలేదు. పొద్దు నుంచి నా తోలకం 300, ఒంటి గంట అయితే 300 అయితే తోలాను. ఒకప్పుడు ఈ టైంకి 800 900 తోలేవాళ్ళం, అలాంటిది 300. నిన్న అమావాస్య రోజు రోజు మొత్తం మీద నిన్న 600 700 తోలాం. మరి గ్యాస్కి ఈఎంఐకే పోయింది, దానికి ఆటో మెయింటెనెన్స్కే. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు రావాలి అనుకుంటే మటుకు మీరు నా వీడియోలు చూడండి, అందరి అభిప్రాయాలు తీసుకొని రండి. అంతేగాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని వాళ్ళ నిర్ణయం వీళ్ళ నిర్ణయం లేకపోతే ఎలాగైనా తోలేయచ్చు అనుకుంటే మటుకు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక తర్వాత మీ ఇష్టం. ఎందుకంటే మేము 4 లక్షలు పెట్టి లోకల్ ఆటో తీసుకుని ఆటో ఈఎంఐ కట్టడానికి కష్టంగా ఉంది. గత 2-3 నెలల నుంచి కిరాయిలు ఈ రోజు కాకపోతే రేపు బాగుంటాయి అని అనుకుంటే రేపు ఇంకా దారుణంగా ఉంటున్నాయి కిరాయిలు. కొన్ని వచ్చిన బుకింగ్ ఒకటి ఒంటిగా ఒక గంటకి గంటన్నరకైనా ఒక 150 200 కిరాయి వస్తుంది. అది యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ అవుతుందా? అవ్వట్లా. ఇప్పుడు ర్యాపిడోలో ఏం జరుగుతుందంటే, మోసం ఎలా జరుగుతుందంటే, ఇప్పుడు ఒక రైడ్ అనేది ఒక దగ్గరలో ఉన్న 5-6 కెప్టెన్కి ఇస్తాడు. అది కనీసం ఎక్కడ డ్రాపింగు, ఎన్ని కిలోమీటరు, మనకి కస్టమర్ ఏమైనా తగ్గించాడా అమౌంట్ అని చూసుకునేదాకా మనం చెక్ చేసి కొట్టాలంటే వేరే డ్రైవర్ యాక్సెప్ట్ చేస్తాడు ఎమ్మటే. మనకు అలా ఆప్షన్ లేదు. సో కస్టమర్ తగ్గించుకున్నా మనకు తెలియదు. కస్టమర్ ఒక రూపాయి పెంచినా కూడా గ్రీన్ కలర్లో ఫుల్ స్క్రోలింగ్ చేస్తున్నాడు అక్కడ దాకా, కస్టమర్ అదనంగా యాడ్ చేశాడని.
మనం తగ్గిస్తే మటుకు ఇంత కూడా ఇంత తగ్గించినట్టు కూడా తెలియదు. మన ఓటీపీ ఎంటర్ చేసి కస్టమర్ని డ్రాప్ చేసి కిలోమీటర్ చెక్ చేసుకుంటే కానీ, లేకపోతే మన కస్టమర్ యాప్లో చెక్ చేసుకుంటే కానీ తెలియదు అనమాట మన కస్టమర్ తగ్గించాడని. సో ఆటో డ్రైవర్లు అమాయకుల్లో ఏమీ తెలియదు అని చెప్పేసి రాపిడో వాళ్ళు ఈ రకంగా మోసం చేస్తున్నారు. ఓలా బుకింగ్లేమో వాళ్ళు కస్టమర్ కేర్ లేకుండా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇక్కడ చెప్పుకోవడానికి ఆఫీస్ లేదు. ఈ ఓవరాల్ అంటారా వాళ్ళ గురించి చెప్పనవసరం లేదు. ఇంటర్నేషనల్ వైడ్గా ఉండి కూడా మన ఇండియా వైడ్గా కూడా సేమ్ అదే పరిస్థితి. ఎక్కడ ఏ స్టేట్లో చూసినా కూడా అదే తక్కువ రేటు, కాంపిటీషన్ ఉంది కాబట్టి వాళ్ళు తక్కువ రేట్ ఇస్తున్నారు. కస్టమర్లు కూడా ఏ తక్కువ ఉంటే దాంట్లో బుక్ చేసుకుని వెళ్ళిపోదామని దాంట్లోకే ఓవర్లోకే వెళ్ళిపోతున్నారు. కిరాయిలాగా చాలామంది మరి రెక్కాడి తెగని డొక్కాని పరిస్థితి ఉన్నోళ్ళు నష్టమో లాభమో ఎలాగా నిండా మునిగిన తర్వాత చలేం తెలిసిద్ది అన్నట్టుగా ఎంత కొంత వస్తాయిగా లాసో బోస్ అని చెప్పేసి కిరాయిలు తోలుతున్నారు. ఊబర్లో మనసు చంపుకొని తోలుతున్నారు. మేమైతే తోలలేకపోతున్నాం, మేమైతే ఊబర్ ఎప్పుడో డిలీట్ చేసాం. సో అందరు నేను చెప్పేది ఏంటంటే కొత్తగా ఫీల్డ్లోకి వచ్చేవాళ్ళు దయచేసి అయితే ఫీల్డ్లోకి రావద్దని చెప్తున్నాను. తర్వాత మీ ఇష్టంగా వచ్చి మేము ఇబ్బందులు పడతామన్నా బాధలు పడతామంటే మీకు చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు తెలిసిన ఒక ఆటో బ్రదర్ వచ్చారు, అతని అభిప్రాయం కూడా తీసుకుందాం ఒకసారి. రా బ్రదర్ ఒకసారి.
వచ్చానా?
ఇతని పేరు అనిల్ అనమాట.
హాయ్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి తోలుతున్నావు బ్రదర్ ఆటో?
నేను 4 ఏళ్ళ నుంచి తోలుతున్నా అండి.
అప్పుడు ఎలాగుండేది ఆటో ఫీల్డ్, ఇప్పుడు ఎలాగుంది?
అప్పుడు నెంబర్ 1 అండి. ఇప్పుడు అసలేం బాగోలేదు. అప్పుడు బుకింగ్‌లు కూడా బాగుండేయి. ఇప్పుడు మరీ జనాలు కొత్తోళ్ళు బాగా ఎక్కువైపోయారు. ఔట్‌స్కర్ట్స్ నుండి బాగా ఎక్కువ వచ్చేస్తున్నారు. బుకింగ్‌లు అయితే సరిగ్గా లేవు. చాలా దారుణంగా ఉంది. నేను పొద్దున ఎప్పుడో 10కి వచ్చాను. రూ. 100 తోలాను. ఏడ కూర్చున్నా ఇప్పుడు 12 దాటిపోయింది.
ఒకప్పుడు మంగళగిరి వస్తే ఎమ్మటే రిటర్న్ బుకింగ్ పడేది, 10 నిమిషాలు పావుగంట వెయిట్ చేస్తే. అలాంటిది 2 గంటలు 3 గంటలు అసలుకి సాయంత్రం దాకా కూర్చున్నా కూడా కిరాయి పడిద్దని నమ్మకం లేదు, అలా ఉంటుంది పరిస్థితి.
ఇప్పుడు రూ. 100 తోలాం, మరి సాయంత్రానికి ఎంత తోలుతాం ఏమో కూడా తెలీదు. ఆ బండి మరి గ్యాస్‌కి తీయాలా? అద్దె తీసుకొచ్చిన బండికి అద్దె రెంట్ కట్టాలా? ఇంక ఇంట్లో ఫ్యామిలీని పోషించాలా? అంతా దారుణంగా ఉంది. ఆటో ఫీల్డ్ పూర్తిగా పడిపోయిందండి. అసలేం లేదు ఆటో ఫీల్డ్ ఇప్పుడు. చాలా దారుణం.
ఆటో తీసుకోవడం వల్ల ఎవరికి ఉపయోగం అంటే ఫస్ట్ ఫస్ట్కి మన షోరూమ్ దగ్గరికి వెళ్తాం కాబట్టి వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు డౌన్ పేమెంట్ కట్టించుకుంటారు, ఆటో ఇచ్చేస్తారు. తర్వాత ఫైనాన్స్ పై తీసుకుంటాం మనం. ఫైనాన్స్ వాళ్ళు మనం ఒక 2 నెలలు చూస్తారు, 3 నెలలు చూస్తారు, లేదా 2 నెలలు చూస్తారు, కట్టకపోతే ఆటో లాక్కెళ్ళిపోతారు. ఫర్దర్గా నష్టపోయేది డ్రైవరే. మెకానిక్లు బాగానే ఉంటారు, రిపేర్లు వచ్చినా మెకానిక్లు వాళ్ళు రిపేర్ వాళ్ళు చేస్తారు. ఎంత చిన్న రిపేర్ వచ్చినా సరే 100 లేని రిపేర్ ఎవరు చేయట్లేదు. అది ఈ రకంగా మెయింటెనెన్స్ అన్నిటికీ రేట్లు పెరిగిపోతుంది మటుకు ఆటోల కిరాయిల మటుకు రేట్లు పెరగట్లా. ఓలా రాపిడో 5 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం ఉన్న రేటే ఇప్పుడు కూడా అదే రేట్ ఇస్తున్నాడు. రేట్లు అయితే ఏం పెంచాల, అన్నీ పెరిగిపోతున్నాయి. ఉప్పు కాంచి పప్పు కాంచి ఆటో అద్దెలు కానీ, ఇంటి ఈఎంఐలు కానీ, కరెంటు బిల్లు కానీ, గ్యాస్ కానీ ప్రతిదీ పెరిగిపోతుంది. స్కూల్ ఫీజులతో సహా పెంచేస్తున్నారు, ప్రతి సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ మేము మటుకు అక్కడే ఉన్నాం.
అన్నిటికీ పెరుగుతున్నాయి కానీ ఆటోలు మట్టి కిరాయిలు పెరగట్లేదు. అలాగే కస్టమర్లు కూడా సరే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారులే అని చెప్పేసి మనం మామూలు కిరాయి తగిలితే సపోజ్ ఒక 150 రూపాయల కిరాయి చెప్తే కరెక్ట్గా చెప్పినా బేరాలు ఆడుతున్నారు. ఇప్పుడు 200 చెప్తేనేమో 200 మాకు తెలియదేంటయ్యా ఎంత, మేము Vijayawadaకైనా కొత్తగా వచ్చామని ఇలాగా మమ్మల్ని సతాయిస్తున్నారు. ఇంక ఏం చేయాలి ఇంకా? అందుకని అందరూ గమనించి ఆటో ఫీల్డ్కి రావాలనుకున్న వాళ్ళు 1కి 2 సార్లు ఆలోచించుకుని అయితే ఫీల్డ్లోకి రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫీల్డ్ అయితే ఏమీ బాగాలేదు. నేను ఒక 10 రోజులు 15 రోజులు చూసుకొని ఇలాగే ఉంటే కనుక నేను కూడా ఆటో రెంట్కి ఇవ్వడమో లేకపోతే పక్కన పెట్టడమో లేకపోతే అమ్మేయటమో చేసి ఆల్టర్నేట్గా ఏదో ఒకటి వ్యాపారమో లేకపోతే టీ స్టాలో ఏదో ఒకటి పెట్టుకోవడం మైండ్లో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. ఏం చేస్తాం మరి, నెలాఖరికి వచ్చేసరికి రూపాయి చేతిలో ఉండట్లా, ఈఎంఐలు కట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఏం చేయాలి మరి? మరి ఫ్యామిలీని పోషించుకోవాలి కదా. ఏ ఆగో కదా, కట్టుకునే ఈఎంఐలు ఏ ఆగో. ఆ టైంకి డబ్బులు బ్యాంకులో ఉండకపోతే వాళ్ళు చెక్ బౌన్స్ ఛార్జెస్ వేస్తారు, మళ్ళీ అదే మనకు భారం. సో అందుకని నేను చెప్పేది ఒకటే, ఆటో ఫీల్డ్లోకి రావాలనుకున్నా ఒకటి 10 సార్లు ఆలోచించుకొని రండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పేసి ఆటోలు కొనుక్కొని అయితే మీరైతే నష్టపోవద్దు. ఒక 5 ఏళ్ళ తర్వాతే బాగుంటుందేమో తెలియదు పరిస్థితి అప్పుడు. ఇప్పుడైతే ప్రజెంట్ ఏమీ లేదు. ఓకేనా, అందరు గమనించండి. Bye bye.